రైట్, ఇక డీటెయిల్ చూస్తే తొలిదశ తెలంగాణ ఉద్యమంలో Siddipet ఎన్నికలలో మదన్ మోహన్ను గెలిపించారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. రాజకీయాల కంటే వ్యక్తులు చేసిన కృషి గొప్పదని, మలిదశ ఉద్యమం ఎన్నికల్లో కేసీఆర్ను గెలిపించారన్నారు. ఎలాంటి సౌకర్యాలు లేని సమయంలో తెలంగాణ ఉద్యమాన్ని వారు గొప్పగా నడిపారని తెలిపారు. Siddipet పట్టణంలోని విక్టరీ చౌరస్తాలోని పార్కు ప్రాంగణంలో Siddipet మాజీ ఎమ్మెల్యే దివంగత ఆనంతుల మదన్ మోహన్ విగ్రహాన్ని వారి కుటుంబ సభ్యులతో కలిసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆవిష్కరించారు. ఆ రోజుల్లో Siddipet లో 100 పడకల ఆసుపత్రిని తెచ్చిన గొప్ప నాయకుడు మదన్ మోహన్ అన్నారు. Siddipet మెడికల్ కాలేజీకి మదన్ మోహన్ పేరు పెట్టేలా సీఎంకి ఉత్తరం రాస్తా అని తెలిపారు.
రాష్ట్రం ఏర్పడాలి అనే ఒక బలమైన ఆకాంక్షను వెలిబుచ్చి ఆశీర్వదించినటువంటి గడ్డ ఈ Siddipet గడ్డ. మదన్ మోహన్ గారు ఇందాక మిత్రులు పెద్దన్న పంతులు చక్కగా చెప్పారు. ఆ రోజుల్లో ఢిల్లీ నుంచి పిలుపొస్తే పరిగెత్తుకుపోయే రోజులు, కానీ ఆ కాగితాన్ని చించేసి మాకు పెద్ద మనుషుల ఒప్పందమో ఈ 6 సూత్రాలు మాకు పదవులో కాదు తెలంగాణ కావాలని నిక్కచ్చిగా ఆ రోజు మాట్లాడినటువంటి నాయకులు. సో అదే స్ఫూర్తిని కేసీఆర్ గారు కూడా కొనసాగించారు. కేసీఆర్ గారికి కూడా ఎన్నో ఆఫర్లు వచ్చినాయి, ఎన్నో సూత్రాలు, పథకాలు ఎన్నెన్నో చెప్పినా కూడా చివరికి ఆమరణ నిరాహార దీక్ష బట్టి ప్రాణం కంటే తెలంగాణ ముఖ్యమని చెప్పి రాష్ట్రాన్ని ఇవాళ కేసీఆర్ గారు సాధించారు. ముఖ్యంగా మదన్ మోహన్ గారు ఆ ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ఉద్యమాన్ని చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఉధృతం చేస్తూ ఎనలేనటువంటి కృషి చేశారు. అప్పుడప్పుడు మా కేసీఆర్ గారు చెప్పేవారు, చెన్నారెడ్డి గారు ఉద్యమాన్ని మధ్యలోనే వదిలేసిండ్రని, మదన్ మోహన్ గారు వదిలేసిండ్రని మాట్లాడితే చాలా గట్టిగా చెప్పేవాళ్ళు. అద్భుతమైన లీడర్లు వాళ్ళు, చాలా గొప్పగా పోరాడారు. ఆ రోజున్న రాజకీయ పరిస్థితులు, దేశంలో ఉండే సమకాలీన రాజకీయాల్లో ఇందిరాగాంధీ గారి కత్తికి ఎదురులేదు, ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో ఆ రోజు వాళ్ళు తప్పని పరిస్థితి తప్ప నిజంగా అసలు ఆ రోజు సెల్ ఫోన్ లేదు, టెలిఫోన్ లేదు, రోడ్లు లేవు. ఆ రోజుల్లో ఆ ఉద్యమాన్ని అంత గొప్పగా వాళ్ళు చేయడం అంటేనే నిజంగా అది చరిత్ర పుటలో రాయదగ్గది అని అనేక సందర్భాల్లో కేసీఆర్ గారు మాకు చెప్తూ ఉండేవారు. గంట గంటన్నర సేపు కేసీఆర్ గారికి మదన్ మోహన్ గారి గురించే మాట్లాడారు నిన్నంతా కూడా నాతో. మాటల సందర్భంగా నేను రేపేం ప్రోగ్రామ్ అంటే ఇట్లా మదన్ మోహన్ గారి జన్మదినము, నేను Siddipet వెళ్తున్నా అని అన్నాను. ఇంకా స్టార్ట్ అయింది డిస్కషన్ కదా అంటే ఆల్మోస్ట్ 1.5 అవర్ మదన్ మోహన్ గారితో తనకున్న జ్ఞాపకాలు, తన సంబంధాలు, ఆయన మంచి పనుల గురించి, తెలంగాణ ఉద్యమం గురించి ఒక గంటన్నర సేపు కేసీఆర్ గారు మాట్లాడారు.